నమస్తే, YLR NEWS స్వాగతం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం అజామాబాదు రైతు వేదికలో సోమవారం ప్రపంచ మృతికా దినోత్సవం సందర్భంగా AEO రాజాగౌడ్ రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా రైతులకు ప్రపంచ మృతికా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా రైతులతో మాట్లాడుతూ పంట కోసిన తర్వాత తగలబెట్టడం వ్యవసాయానికి చేటన్నారు. వాతావరణ కాలుష్యం పెంచుతుందని, ఒకసారి కొయ్యకాళ్లను కాల్చడంతో వ్యవసాయం ఇరవై ఏళ్లు వెనకబడినట్లేనని అన్నారు. మట్టిలోని పంటలకు మేలు చేసే మిత్ర పురుగులు చనిపోతాయి, నేలకు మేలు చేసే క్రిమికీటకాలు నశించడమే కాకుండా భూసారం తగ్గిపోతుందని అన్నారు. ఎకరాకు రెండు బస్తాల సూపర్ వేసి వరి కొయ్యలను నేలలో కలియదున్నడం వలన సేంద్రియ కార్బన్ శాతం పెరిగి దిగుబడులు ఐదు నుంచి పది శాతం పెరుగుతాయని తెలియజేశారు. ఈ సమావేశంలో P S C S chairman Patel Sailu, P S C S డైరెక్టర్లు, రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, రైతులు పాల్గొన్నారు.
సోదరులకు నా యొక్క ప్రపంచ నేల మృత్తికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాన్ని కూడా ఆరబెట్టు పారబెట్టుకుంటేనే పంట మంచిగా వస్తుంది. అంటే చాలా మంది చూడండి, వానాకాలం కంటే యాసంగిలో మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుంది? ఒకప్పుడైతే రైతులు చాలా మంది పోయిన యాసంగి అంతకుముందు యాసంగిలో కూడా మళ్ళీ మళ్ళీ కూడా పైపులు పెట్టి పారబెట్టిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఎంత వచ్చింది దిగుబడి? ముప్పై ముప్పై రెండు క్వింటాలు వచ్చింది. మరి ఇదే మన కేఎన్ఎం వన్ అనేది కూడా చాలా మంది ముప్పై ముప్పై రెండు క్వింటాలు తీసారు. ఎందుకు తీసారు? మనము ఆ యొక్క నీళ్ళని అనేది మనం ఒక